ఒక 1% 2% 24 గంటలు కూర్చొని టైప్ చేస్తూ ట్వీట్లు వేసుకుంటే కూడా మనకి ఏం జరుగుతుంది నష్టం? ఒక్క టికెట్ అన్నా తగ్గించగలరా? రేపు ఈ సినిమా రిలీజ్ అయ్యాక ఈ సినిమాకి వెళ్ళే ప్రతి ప్రేక్షకుడి దగ్గరికి వెళ్ళి ఎవరైనా దాన్ని ఆపగలరా?
హ్మ్.
ఏమైనా చేయగలరా? అది ట్రై చేయమనండి, ట్రై చేయమనండి.
<laughs>
Tweets won't affect a film.
అవును.
Tweets can affect that person's happiness or peace to the some extent.
హ్మ్. Some extent. హ్మ్. ఏముంది ఇప్పుడు సినిమా రిలీజ్ అయ్యే వరకు ఇయన్నీ ఆలోచిస్తారేమో.
అంతే అంతే అంత అంతకు మించి ఏం ఉండదు.
తర్వాత ఏముండదు.
సో అందుకే చెప్తున్నాను, నేను చూస్తుంది
కాదు, సినిమా రిలీజ్ అయ్యాక ట్విట్టర్ ఓపెన్ చేసి ఏమనుకుంటారు?
చూసి నవ్వుకుంటాను. ఏం చేస్తాను, మీరే తిడతారు, మీరే పొగుడతారు, అంతా మీ ఇష్టం.
<laughs>
సరే కానివ్వండి, మళ్ళీ ఎలాగ 6 నెలల తర్వాత వస్తారు, ఈసారి దొరుకుతాడు, నేను ఎప్పుడు దొరుకుతానా అని ఫీలింగ్.
మళ్ళా నెక్స్ట్ సినిమా ఈసారి దొరుకుతాడు.
దొరికే టైం
అంటే ఈసారి దొరుకుతాడు దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఈడు మళ్ళా కొట్టేస్తాడు రా ఈడు అనే దగ్గరికి అది ఎండ్ అవుతారు.
ఇక దొరకడు. నేను హానెస్ట్గా నేను ఎంచుకున్న కథని జెన్యున్గా దానికి ఏమేం కావాలి, ఎలాంటి ఎలిమెంట్స్ ఉండాలి, దాని విత్ ఇన్ the budget నేను ప్రాపర్గా ప్లాన్ చేసుకుని చేస్తాను. సో ఇక్కడ ఎవరు సక్సెస్కి అతీతులు గారు, ఫెయిల్యూర్కి అతీతులు గారు.
హ్మ్.
ఏ టైంలో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు.
ఆ! అంతే కదా!
సో నాకే తెలియదు నేను ఎప్పుడు ఫెయిల్యూర్ ఇస్తాను.
అవును.
But as of now I'm very focused. ఒక మంచి ఫిల్మ్ డెలివరీ చేయాలని ట్రై చేస్తున్నాను, ఆ ప్రాసెస్లో వెళ్తున్నాను.